అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ముఖ్యంగా చాలామంది బాధపడేటువంటిది కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి. మరి ఆ విషయాలు ఎవరికీ చెప్పుకోలేరు. మరి అలాంటిది ఒక విషయం కుంభరాశి వారికి ఈ రోజున రెండు గంటల తర్వాత ఒక విషయానికి క్లియర్ అవ్వబోతుంది. ఒక సమస్యకి ముగింపు మరియు ఒక ముఖ్యమైనటువంటి దానికి సంకేతకంగా దక్కబోతుంది. వాటన్నిటి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మరి కుంభరాశి మిత్రులకు నా నమస్కారాలు. మరి మీరు చూస్తున్న ఛానల్ కుంభరాశి ఫలితం ఛానల్. ఈరోజు కుంభరాశి వారికి మాత్రమే చాలా అరుదైనటువంటి ఒక రోజనే మనం అనుకోవాలి. చాలా అరుదైనటువంటి సమయం గురించి ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత జరిగేది తెలిస్తే, మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో మొదటి వారం, జనవరి మొదటి వారం నుంచే వీరికి కొన్ని ఊహించని విధంగా కొన్ని మలుపులు కూడా జరగబోతుంది. వాటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే చాలా శ్రద్ధగా ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా పది నిమిషాలు మీ సమయాన్ని కేటాయించి జాగ్రత్తగా వినండి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో మీకు క్లియర్గా అర్థమవుతుంది, మీరు ఏం చేయాలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వారికి మనకి కుంభరాశి కిందకు వస్తారని చాలామందికి తెలుసు. అందులో ముఖ్యంగా తొమ్మిది రాశి తొమ్మిది నక్షత్రాలు ఉన్నా సరే, మరి ముఖ్యంగా మూడవ పాదంలో పుట్టిన వారికి మాత్రమే ఈ యొక్క ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర నక్షత్రంలో వారికి ఒక ముఖ్యమైనటువంటి సంకేతకాలు కూడా కనపడుతూనే ఉన్నాయి. అది ఏమిటంటే, ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయం నుంచి కుంభరాశి వారి జీవితం ఒక ముఖ్యంగా ఆగిపోయినటువంటి డబ్బు కదలటం, నిరాశలో ఉన్న ఆశ మళ్ళీ వెలుగులోకి రావడం, మరి గవర్నమెంట్ సంబంధించినటువంటి శుభవార్తల సంకేతకాలు వినిపించడం ఈ వీడియోలో జరుగుతుంది. ఈ రో వీరికి జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూస్తేనే, ఎందుకలాగా చివరిలో చెప్పి చెప్తే ఒక చిన్న పరిహారం కూడా మీకు చెప్తాను. ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి ఒక అవకాశం. ఇది ఎవరికి మిస్ చేసుకోవద్దు. కుంభరాశి వారు ఏంటంటే మిత్రమా, ఎక్కువగా ఆలోచించేవారు, బాధలు మనసులోనే దాచుకుంటారు, ఎదుటి వాళ్ళ కోసం ఎక్కువగా త్యాగాలు చేస్తుంటారు. కానీ గత కొన్ని నెలలుగా డబ్బు విషయంలో ఒక ఒత్తిడి, అప్పులు, ఖర్చులు, ఎంత కష్టపడినా చేతిలో నిలవకపోవడం, ఇంతవరకు ఎందుకు ఇలానే జరుగుతుంది అనే ప్రశ్న చాలామందిలో ఉంటుంది. చాలామంది డబ్బులు సంపాదించుకుంటారు, వస్తాయి, కానీ ఒక్క రూపాయి నిలబడదు. ఎందుకు నిలబడదో కూడా తెలియదు. చాలామంది ఏంటంటే, నేను జాగ్రత్తగానే ఉంటున్నాను కదా, జాగ్రత్తగానే చేసుకుంటున్నాను కదా, అయినా కూడా ఎందుకు నాకు ఇలా జరుగుతుందని చాలా మనస్తాపం చెందుతూ ఉంటారు. అలాంటి వారికి అందరికి కూడా ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీరు ఏదైతే బాధల్లో ఉన్నారో, ఏదైతే అప్పుల సమస్యల్లో కూరకుపోయి ఉన్నారో, ఏ రూపాయి అయితే మీకు నిలబడట్లేదో, ఏ పని అయితే మీకు జరగట్లేదో, అదే పని ఈ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మీకు జనవరి మొదటి వారం లోపలనే జరిగేటువంటి అవకాశాలు కనపడుతుంది. ఈ రోజున సింహరాశి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు, అదేవిధంగా కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు, అదేవిధంగా మిగతా రాశుల వారికి ఎంతమంది ఎన్ని రాశులు ఉన్నా సరే అందరికి కూడా ఉండేటువంటి సమస్యలు ఏంటంటే డబ్బు సమస్యలు. అందులో ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మాత్రమే అత్యధికంగా డబ్బు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మరి దీనికి ఎలా అంటే వీరికి శని ప్రభావం ఒకటి, గ్రహచలన దోష ప్రభావం ఒకటి, రెండవది చంద్రచలనం, గురు అనుకూల దృష్టి లేకపోవడం వలన వీరికి ఈ యొక్క ప్రభావాలు కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇది వీరికి కుంభరాశి వారికి తలుపు మూసుకునే ఉంటుంది ఎప్పుడు. కానీ ఎంత కష్టపడినా, ఎంత చేసినా, ఏ పని అనుకున్నా, ఎటు వెళ్ళాలనుకున్నా, ఎటు రావాలి అనుకున్నా, ఏది మొదలు పెట్టాలి అనుకున్నా ఒక్కొక్కసారి మానసిక ఒత్తిళ్ళు జరుగుతూనే ఉంటాయి. మనం కష్టపడుతూనే ఉన్నాం కదా, ఎందుకని మనకి సమస్యలు అని చాలామంది బాధపడిన వారు కూడా ఉన్నారు. ఎంత కష్టపడినా కానీ క్షణము తీరిక లేదు, దమ్ముడి ఆదా లేదు అన్నట్టుగా అయిపోతూ ఉంటుంది వీరికి వీరి అన్న ఆలోచన. కానీ ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుంటుంది అని భగవంతుడు వీరికి ఎప్పటికెప్పుడు చూపిస్తూనే ఉంటాడు. ముఖ్యంగా మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అనుకోని సమాచారం, అనుకోని ఒక పేపర్ లెటర్ మీ చెవిన పడుతుంది. అదేవిధంగా అనుకోని ఒక ఫోన్ కాల్ కూడా మీ చెవినకు వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదండి, ఎందుకంటే ఇది మీ టైము. ఎందుకంటే కుంభరాశి వారు ఇప్పుడు దాకా పడినటువంటి బాధలకి, ఇప్పుడు దాకా అనుభవించినటువంటి కష్టాలకి, ఇప్పుడు దాకా జరిగినటువంటి సమస్యలకి అన్నిటికీ కూడా వీరికి ఒక ముగింపు అనేది దక్కబోతుంది. మొదట వీరికి ఒక ముఖ్యంగా నాకు తెలిసి ఏంటంటే వీరికి శుభవార్తనే అనుకోవాలి. వీరికి వచ్చేటువంటి శుభవార్తలు ఏంటంటే మనీ ప్రాబ్లమ్స్ క్లియర్ క్లియర్ అయ్యేటువంటి మార్గం ఒకటి బలంగా కనపడుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన సమస్య డబ్బు. డబ్బుంటే పెళ్ళయిద్ది, డబ్బుంటే ఉద్యోగం వస్తుంది, డబ్బుంటే వ్యాపారం వస్తుంది, డబ్బుంటే ఇల్లు కట్టుకుంటాడు, డబ్బుంటే ఏ పనైనా చేయగలుగుతాడు, డబ్బుంటే ఏ దేశానికైనా వెళ్ళగలడు. ఆ డబ్బు లేకపోవటం వల్లనే కుంభరాశి వారికి శుభకార్యాల్లో ఆలస్యం, గృహ స్థానాల్లో ఆలస్యం, ఉద్యోగ మార్గాల్లో ఆలస్యం, విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఆటంకాలు అన్నీ కూడా ఈ డబ్బు వల్లే. ఇదంతా కూడా ఒక్కసారిగా ఈ యొక్క ప్రధాన సమస్య వీరికి క్లియర్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మరి వీరికి డబ్బు రావడం కాదు, మరి మరి వచ్చిన డబ్బు నిలవకపోవడం కూడా వీరికి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అవన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పడుతుంది. ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిది తర్వాత ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది.
లేదా ఒక పాత మార్గమే కొత్తగా పనిచేస్తూ ఉంటుంది. కొంతమందిలో అయితే మర్చిపోయిన డబ్బు తిరిగి రావడం, ఒకరు సహాయం చేయవచ్చు, లేదా బ్యాంకు మరియు లోన్ సంబంధించినటువంటి ఒత్తిళ్ళు కూడా తగ్గవచ్చు. మరొకరికైతే మంచి ఉద్యోగ రంగంలో మార్పులు జరిగి రూపాయికి రూపాయి తోడవచ్చు. లేదనుకుంటే మరికొందరికైతే శుభకార్యాలు జరిగి కట్న రూపంలో వీరికి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొంతమందికి భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి చేసినటువంటి ఒక విలువైనటువంటి ఒక సేవింగ్స్ వల్ల వీరి యొక్క జీవితంలోనే ఒక కీలకమైనటువంటి మలుపులు రూపాయికి రెండు రూపాయలు తిరిగి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇదే కుంభరాశి వారికి ఉండేటువంటి ఒక మేజర్ గుడ్ న్యూస్. కాబట్టి ముఖ్యంగా మధ్య వయసులో ఉన్న వ్యక్తులకి ద్వారా కానీ ఈ డబ్బు విషయంలో పరిష్కారం కనిపిస్తుంటుంది. ఎవరైతే కొద్ది పెద్దవారు ఉంటారో వారికి మాత్రము రావాల్సిన డబ్బు పూర్తిగా వీరి చేతిలోకి వచ్చి అనుకున్న పనులు పూర్తిగా అయిపోయి పిల్లల విషయంలో శుభకార్యాలు కూడా జరిగేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి శిఖరం కనిపిస్తుంది. ఇది రేపు రానున్న మూడు నెలల్లోనే వీరి యొక్క జీవితంలోనే కీలకమైనటువంటి మలుపులు కలిగి వీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా నిలబెట్టుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ముఖ్యమైనది. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త చూస్తే గవర్నమెంట్ లెటర్ లేదా జాబ్ సంతకం. అంటే కీలకమైనటువంటి ఒక విషయం ఏంటంటే కుంభరాశి వారిలో గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా, రాసిన ఎగ్జామ్స్ కోసం రిజల్ట్స్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారా, లేదా డాక్యుమెంట్లు ఇచ్చి ఆగిపోయిన వారు ఉన్నారా, వాళ్ళందరికీ ఒక డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మెసేజ్ కానీ, ఒక మెయిల్ కానీ, మరి ఒక లెటర్ కానీ వీరి యొక్క జీవితంలోకి వస్తుంది. వెంటనే జాబ్ వచ్చిందని కాదు, కానీ ముందుగా కదిలే స్పష్టమైనటువంటి సంకేతకాలు ఉన్నాయని, ఆ సంకేతకాల వల్ల మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. మరి మేము ఉద్యోగం చేయలేమండి, వ్యాపారం చేస్తాం, వ్యాపార రంగాల్లో మాకు కొన్ని వ్యతిరేకాలు ఉన్నాయి, ఆ వ్యతిరేకాలు పోతాయంటే ఖచ్చితంగా మీకైతే ఆ వ్యాపార రంగాల్లో ఆ వ్యతిరేకాలు మొత్తం పూర్తిగా తొలగిపోతాయండి. మరి మేము వ్యాపారం చేస్తున్నాము అయినా కలిసి రావట్లేదు, మరి మాకు ఏమైనా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే మీరు ఊహించిన విషయాల్లో ఊహించిన రంగాల్లోనే ఖచ్చితంగా కనపడుతుంది. కాకపోతే మీ పక్కన ఉన్న వారిని ఎక్కువగా నమ్మొద్దు. కుంభరాశి వారు ఏంటంటే పక్కన ఉండే వారిని ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి మోసపోయి మానసిక ఒత్తిళ్ళు పడి డబ్బు నష్టపోయి చాలా గన్నవలు పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తులందరికీ కూడా ఈ రోజున ఒక వ్యతిరేకం, జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక అత్యున్నతంగా యూతులలో ఉండేటువంటిది ఒక ప్రధాన సమస్య జాబు. మరి జాబు విషయంలో మేము అనుకున్న జాబ్ ఏమైనా వచ్చిద్దా అంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది రాకపోయినా ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి జాబు రెండు వేల ఇరవై ఆరులో ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెల లోపల మీకు మీ దగ్గరికైతే ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఇది మీకు ముందుకు కదిలేటువంటి స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. కాబట్టి కొంతమందికి ఇంటర్వ్యూ కాల్ రావచ్చు, కొంతమందికి వెరిఫికేషన్ జరగవచ్చు, లేదా కొంతమందికి ఫైల్ కదలికలు కూడా జరగవచ్చు. కొంతమంది ప్రాజెక్టుల విషయంలో కొద్దిగా ఫైల్స్ ఆగిపోయినటువంటి వారు కూడా ఒక మంచి బలమైనటువంటి పునాదిగా నిలబడుతుంటుంది రెండు వేల ఇరవై ఆరు. ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కుంభరాశి వారికి స్థిరత్వం ఇచ్చేటువంటి సంవత్సరం కనుక ఇక భయం లేదు.
అనే ధైర్యంగా ఇచ్చేటువంటి ఒక సంవత్సరం. రెగ్యులర్గా ఇన్కమ్ పెరుగుతుంది, ఇన్కమ్ కొత్త ఇన్కమ్ జనరేట్ అవుతుంది, బాధ్యతలు గల స్థానం పెరుగుతుంది, కుటుంబంలో గౌరవం దక్కుతుంది. మీరు ఇప్పటివరకు ఎందుకు ఆగిపోయారో, ఎందుకు ఆలస్యం జరిగిందో రెండు వేల ఇరవై ఆరులో అర్థమవుతుంది. ఇంకా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే భూమి విషయంలో కొద్దిగా ఊహించని విధంగా కదలికలు జరుగుతాయి, మీరు కూడా ఊహించరు. మరి ఇవన్నీ మీకు మనస్ఫూర్తిగా మంచి జరగాలి అని అంటే ఖచ్చితంగా ఈ రోజున చిన్న పరిహారం చేయాలి. ఆ పరిహారానికి ఇంట్లో ఈశాన్య మూల దిశ కానీ తూర్పు దిశ కానీ ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పండి. మరి ఇది డబ్బు ఆటంకాలు, ఉద్యోగ ఆటంకాలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.